Andhrapradesh ప్రజలు ఎంత జాగ్రత్తగా వహించి ఉండాలంటే దగ్గర దగ్గరికి అయితే ఇరవై ఇరవై మంది చనిపోయారు దానివల్ల. సో ఎవరైనా కానీ బయట తిరిగే వ్యక్తులు తగు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం, దాన్ని లైట్ తీసుకుంటే మాత్రం మరణం తప్పదన్నమాట. నిన్నే గుండు బాపట్ల జిల్లాలో ఒక గ్రామంలోని ఒక వ్యక్తికి తీవ్రమైన జ్వరం రావడంతో అతన్ని హాస్పిటల్ తీసుకెళ్తే ఈ హాస్పిటల్ చేసినప్పుడు అతనికి స్క్రబ్ టైఫస్ అని చెప్పేసి బయటపడింది. అతను అక్కడే ట్రీట్మెంట్ చేసుకుంటూ అక్కడే మృతి చెందాడు. సో దాంతో ఒకేసారి రాష్ట్రం అంతా ఉలిక్కిపడ్డది, ఇదేంటిది స్క్రబ్ టైఫస్ వచ్చిన వ్యక్తులు ఇలా చనిపోతున్నారని. దీని మీద సరైన నివేదిక సమర్పించాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేసింది. సో చాలామంది దీన్ని లైట్ తీసుకుంటున్నారు. దీనివల్ల అయితే ఇప్పటి వరకు ఇరవై మంది చనిపోయారు. ఒకవేళ మీకు జ్వరం కానీ ఒంటి నొప్పులు కానీ ఇలాగ ఏదైనా అనిపిస్తే కనుక హండ్రెడ్ పర్సెంటేజ్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే మన రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇది ఇరవై మందిని చంపేసింది. సో దీని మీద ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన వ్యక్తులు, ప్రభుత్వం కూడా అవగాహన సదస్సులు చాలా నిర్వహిస్తున్నారు. చాలామంది అవగాహన తెచ్చుకోవాలి. అవగాహన తెచ్చుకోకపోతే కనుక ప్రాణం కంపల్సరీగా పోతుందన్నమాట. స్క్రబ్ టైఫస్ మాత్రం లైట్గా తీసుకోకూడదు. సో ఈ విధంగా అయితే ఇరవై మందిని బలికొన్న ఈ స్క్రబ్ టైఫస్ తొందరగా అంతమైపోవాలని చెప్పి కోరుకుందాం. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేసి తెలియపరచండి. Thank for watching friends.